అందరికీ నమస్కారము. నేను సింగనమల ప్రాజెక్టులో మినీ వర్కర్గా 10 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తూనే ఉన్నాను. మా మినీ వర్కర్ అనే విషయాన్ని ఇంతవరకు ఎవరు కూడా గుర్తించలేదు. గత 2 సంవత్సరాల నుంచి వరలక్ష్మి అక్క గారు మరియు రామలక్ష్మి అక్క గారు మాకు కొంచెం ఫోన్ కాల్ ద్వారా మ్యాచ్ అయ్యి మేము కొంచెం ఇట్లా ముందుకు ప్రొసీడ్ అవుదామని ముఖ్య ఉద్దేశము మినీను మెయిన్ చేయాలి, ఏ ఒక్క సెంటర్ మినీగా ఉండటానికి వీలు కాకుండా చేయాలి అని మన వరలక్ష్మి అక్క గారిని చాలా ఎవరికైతే మేము కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అదే అదునుగా తీసుకొని మన యొక్క గవర్నమెంట్, ప్రస్తుతం ఉన్న గవర్నమెంటు మాకు సీఎం కానివ్వండి, మరియు పవన్ కళ్యాణ్ గారి కానివ్వండి, మరియు మా యొక్క మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి మేడం గారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరియు మినీ వరకు ఈ మేము మినీ నుంచి మెయిన్ అవుతామని కూడా మేము ఊహించలేదు. మాకంటూ ఒక ధైర్యం వరలక్ష్మి అక్క, అదైతే మేము పదే పదే అయినా మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాము. Thank you. ఒక విషయము, 10వ తరగతి అర్హత ఉండి కొన్ని ప్రాజెక్టులలో అయితే ఆర్డర్ కాపీని జారీ చేస్తున్నారు, మరి కొంతమందికి ఆర్డర్ కాపీ జారీ చేయడం లేదు. మరియు తక్కువ పాపులేషన్ ఉన్న వాళ్ళని మెర్జ్ చేస్తాము అంటున్నారు. అది కూడా కొంచెం పక్కన దూరంగా ఒక 1.5 కిలోమీటర్ అట్లా వెళ్ళి చేయాలంటే మినీ వర్కర్గా అది చేత కాదు. మరియు త్వరలోనే మాకు మినీ కాపీ నుంచి మెయిన్ కాపీగా ఆర్డర్ కాపీ ఇస్తూ కూడా మమ్మల్ని కొంచెం గుర్తిస్తారని మేము అనుకుంటున్నాము. Thank you, ధన్యవాదాలు. Thank you, ధన్యవాదాలు.